రేషన్ కార్డులకు సంబంధించిన మరొక అప్డేట్ ఇది. ఇది రేషన్ కార్డులు ఇక బీపీఎల్, ఏపీఎల్ ఏప్రిల్లో కొత్తవి జారీ అని చెప్పేసి. సో మనం ఇప్పటిదాకా రేషన్ కార్డుల డిజైన్ ఎట్లా ఉంటుంది, ఎప్పుడు ఇవ్వబోతున్నారు అని చెప్పినాం కదా. ఉగాది నుంచి రేషన్ కార్డుల జారీ ప్రక్రియ కొనసాగబోతుంది, దానికి సంబంధించి టెండర్ల ప్రక్రియ కూడా అయిపోయిందని చెప్పినాం కదా. ఇప్పుడు కొత్తగా ఏంటంటే B P L, A P L, below poverty line, above poverty line వాళ్ళకి ఈ కార్డులు వేరువేరుగా ఇవ్వాలని చెప్పేసి అయితే డిసైడ్ చేశారు. ఆ కలర్స్ ఏంది, ఆ కథా కార్ఖాన ఏంది ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం మనం ఒకసారి. ఇగో రేషన్ కార్డులు ఇక రెండు రకాలుగా ఉంటాయని పౌర సరఫరాల నీటిపారుదల శాఖ మంత్రి ఎన్ uttam kumar reddy సూచనప్రాయంగా తెలిపారు. దారిద్ర్య రేఖకు దిగువగా ఉన్న వారికి బీపీఎల్ కార్డులు, మనం దాన్ని ఏమంటారు, ఇదివరకే మనం చెప్పుకున్నాం రేషన్ కార్డులు రకరకాలుగా రాబోతున్నాయి అని చెప్పేసి. ఎగువ ఉన్నవారికి ఓకే, దారిద్ర్య రేఖకు దిగువగా బిలో పావర్టీ లైన్ ఉన్నవారికి ఒక కార్డు, ఎగువ ఉన్నవారికి A P L, above poverty line. Okay, ఇప్పుడు ట్రై కలర్లో బీపీఎల్ కార్డులను, ఈ బీపీఎల్ కార్డులు ఏంది, ట్రై కలర్ అంటే మూడు రంగులు ఏదో వాళ్ళ వాళ్ళ పార్టీకి సంబంధించిందో ఏదో ఎత్తారు ఇట్లా స్మార్ట్ కార్డు ఇచ్చి. బీపీఎల్ ఉన్న వాళ్ళకేమో ట్రై కలర్ అండ్ గ్రీన్ కలర్లో ఏపీఎల్ కార్డులను పంపిణీ చేసే విషయాన్ని పరిశీలిస్తారు. ఇది green colour. So below poverty line ఉన్న వాళ్ళకేమో try colour, above poverty line ఉన్న వాళ్ళకేమో దారిద్ర్య రేఖకు ఎగువగా ఉన్న వాళ్ళకేమో గ్రీన్ కలర్ కార్డులు ఇవ్వాలని చెప్పేసి కూడా డిసైడ్ చేశారట. గురువారం ఇక్కడ అసెంబ్లీలో విలేకరులతో ఇష్టాగోష్ఠిలో మాట్లాడారు. రాష్ట్రంలో రెండు పాయింట్ ఎనిమిది కోట్ల మంది రేషన్ కార్డులు లబ్ధిదారులుగా ఇప్పటికే ఉన్నారు. ఆల్రెడీ ఎంతమంది, రెండు పాయింట్ ఎనిమిది కోట్ల లబ్ధిదారులు ఉన్నారు. అర్హులందరికీ రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డులు ఇస్తుంది. కార్డుల తయారీ సంస్థ ఎంపిక కోసం టెండర్లు పిలిచాం. ఆ ప్రక్రియ నెలాఖరులోగా అయిపోతుంది. కొత్త రేషన్ కార్డుల జారీ ఏప్రిల్లో ఉండొచ్చు. అంటే ఉగాది రోజే ఉంటుందా అనేది మన అయితే నమ్మకం లేదు. ఇంకా ఏప్రిల్లోనైతే ఉండొచ్చు అంటుండు మంత్రి. ఏమంటుండు, ఏప్రిల్లో ఉండొచ్చు అంతే, అంతకంటే ఎక్కువ లేదు. కొత్త వాటితో పాటు ఇప్పటికే కార్డులు ఉన్న వారికి స్మార్ట్ కార్డులు జారీ చేస్తున్నాం. గతంలో పింక్ కార్డులు ఉన్న వారికి గ్రీన్ కార్డులు, ఇగో వీళ్ళు ఎవరు పింక్, గతంలో ఏమున్నాయి వీళ్ళకు, సో పింక్ కార్డు ఉన్న వాళ్ళకేమో గ్రీన్ కార్డులు, పింక్ కార్డులు వైట్ వైట్ కార్డులు ఉన్నాయి కదా. గతంలో పింక్ కార్డులు ఉన్న వారికి గ్రీన్ కార్డులు, తెల్ల కార్డు ఉన్న వారికి ట్రై కలర్. ఇది వైట్ కార్డు ఉన్న వాళ్ళు.
సో ఇదివరకు రా గతం నుంచి మనకి ఇచ్చినటువంటి వైట్ ఉన్న వాళ్ళకేమో ట్రై కలరు, పింక్ ఉన్న వాళ్ళకేమో గ్రీన్ కలర్ కార్డు, ట్రైకలర్ కార్డులు వస్తాయి. కాళేశ్వరం ప్రాజెక్టు కోసం భరోసా ప్రభుత్వం ఖర్చు చేసిన లక్ష కోట్లు రాష్ట్రానికి నష్టం వాటిల్లింది. మూడు బ్యారేజీల వాడకం విషయంలో గత ప్రభుత్వం వ్యవహరిస్తే నలభై నాలుగు గ్రామాలు భద్రాచలం పట్టణం కొట్టుకుపోతాయని మంత్రి పేర్కొన్నారు. ఎస్ఎల్బీసీ సొరంగంలో చివరి యాభై మీటర్లు ప్రమాదకరమని ఉత్తమ్ అన్నారు. అందుకే అక్కడ రోబోలు వాడుతున్నామని, దీనికి రాతపూర్వకత అనుమతి ఇచ్చామని చెప్పారు. ప్రమాదం జరగకపోతే సొరంగం పనులు రెండేళ్లలో పూర్తయ్యేవన్నారు. తాము ఇప్పటికే ఏడుసార్లు గెలిచానని, మంత్రిగా ఉన్నానని, మరే ఆశలు లేవంటూ విలేకరులు విలేకరులు అడిగిన ప్రశ్నలకు ఉత్తమ్ బదులిచ్చారు. భాజపా ఎమ్మెల్యే రామారావు పటేల్ స్పందిస్తూ మీరు ముఖ్యమంత్రి కావాలా కావాలిగా అంటూ సరదాగా వ్యాఖ్యానించారు. సో ఇక్కడనే మనం ఇందాక చెప్పినట్టుగానే నాకు ఎలాంటి ఆశలు లేవు, ముఖ్యమంత్రి కావాలనే ఆశ లేదని చెప్పేసి కూడా చెప్పిన పరిస్థితి చూస్తున్నాం. సో రేషన్ కార్డులకు సంబంధించి అయితే బీపీఎల్ ఏపీఎల్ కార్డు ఇస్తారట మంత్రి చెప్తుండు. ఏప్రిల్లో ఇచ్చే అవకాశం ఉండొచ్చు అని కూడా చెప్తున్న పరిస్థితి చూస్తున్నాం.